మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డుల దహనం ఘటన మరవకముందే సోమవారం వైఎస్సార్ జిల్లా మైదుకూరు పురపాలక కార్యాలయంలోకి వైసీపీ హయాంలో గుత్తేదారుగా పనిచేసిన మణ్యం రమేష్ రెడ్డి చొరబడ్డారు. అధికారులు కార్యాలయానికి రాకమునిపే ఇంజనీరింగ్ అధికారి గదిలోకి వెళ్లి రికార్డుల కోసం ట్రంకు పెట్టెను శోధించడం చర్చనీయాంశమైంది. తెలుగుదేశం పార్టీ నేత ఈ దృశ్యాలను చిత్రీకరించి పత్రికా విలేకరులకు పంపారు. ప్రస్తుతం ఇవి సామాజిక మాధ్యమంలో వైరల్గా మారాయి. విషయం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ దృష్టికి వెళ్లడంతో ఆయన అధికారులపై సీరియస్ అయ్యారు. సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కమిషనర్ జబ్బార్ మియా తెలిపారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పురపాలకలోని పలు రకాల పనులను రమేష్ రెడ్డి అంతా తానే చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం మారినా గుత్తేదారు పురపాలక కార్యాలయాన్ని అంటిపెట్టుకుని ఉంటున్నారనే విమర్శలు ఉన్నాయి. రెండేళ్ల కిందట చేసిన పనులకు రావాల్సిన రీఫండ్కు సంబంధించి రికార్డుల గురించి కంప్యూటర్ ఆపరేటర్ వద్ద ప్రస్తావించగా ఇంజనీర్ వచ్చాక రావాలని సూచించారు. వాటిని ఏమాత్రం ఖాతరు చేయకుండా నేను వెతుక్కుంటానులే అంటూ సదరు గుత్తేదారు రికార్డులు భద్రపరిచిన ట్రంకు పెట్టెను వెతకడం మొదలుపెట్టాడు. ఈ తతంగానంతా టీడీపీ నాయకుడు చిత్రీకరించడాన్ని గమనించిన గుత్తేదారు ఇంజనీరింగ్ అధికారి గది నుంచి బయటకు వెళ్లిపోయారు. ఈ ఘటనను అధికారులు సీరియస్ గా తీసుకున్నారు. కంప్యూటర్ ఆపరేటర్ని బెదిరించి ట్రంకు పెట్టెలోని రికార్డులను తనిఖీ చేయడంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు వివరించారు.